నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్ల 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 పర్ల.
పెట్టి దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini. మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా?
నేను 8.
ఎక్కడ?
పాతులు.
పాత కలపండి
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ?
5 చదివా. 5.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
ఈ అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
యా యా.
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు పెన్షన్. అయితే అది 7 years దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేశాను, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది sir.
10 years అయింది సార్ వెళ్ళిపోయి. 7 years దాటితే deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం. మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాపిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి 8th క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటా?
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం.
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారు?
మాది ఇల్లు. ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంతమంది 3,000 పింఛన్ ఇచ్చేవారు సార్. ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఆ అమ్మాయిని ఏదైనా చదివించి అయితే ఏదైనా ఇల్లు కట్టి.